హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ చిన్న వీడియోకి ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ప్రతి ఒక్కరూ కూడా. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు నేను మా బిల్డింగ్ పైన అన్నమాట ఇవంతా కూడా మీకు చూపిస్తున్నాను. ఏయో ఒకటి పండుతూనే ఉంటాయన్నమాట అండి. వంకాయలు, అలాగే బీరకాయలు, తోటకూరని ఇవన్నీ పండిస్తూ ఉంటాము. దానికన్నా ముఖ్యమైనది మీకు ఒకటి చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసి తెప్పించాను కొన్ని ఐటమ్స్. అవి ఏంటనేది చూసేద్దాం ఈరోజు. ఇవి నేను ఎందుకు తెప్పించాను అనేది కూడా నేను మీకు చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలర్ అయితే సూపర్గా ఉంది కదండి. చూడండి, ఈ చాలా తక్కువ రేట్లో ఉన్నాయన్నమాట. మనకి ఎన్నో రకాలుగా యూస్ఫుల్గా ఉండే.
చూస్తున్నారు కదండి ఈ బాక్సు. నాకైతే దీన్ని చూడగానే చాలా క్యూట్గా అనిపించింది అనమాట. మనం మేకప్ సామాను సర్దుకోవాలన్నా, బ్యాంగిల్స్ పెట్టుకోవాలన్నా, అలాగే మనం కర్చిప్స్ అవి పెట్టుకుంటూ ఉంటాం కదా, అక్కడక్కడ పెడుతూ ఉంటాము. అలాంటివి ఇందులో పెట్టుకున్న చాలా బాగుంటాయండి. అలాగే మనం వస్తువులు పెట్టుకున్న, ఇప్పుడు అందరం కూడా ఎక్కువ కొన్న వస్తువులు గ్రామ్ గోల్డ్ అని, పూసల దండలని, అటువంటివన్నీ అమ్ కొనుక్కుని తెచ్చుకుంటున్నాం కదా. అలాంటివన్నిటికీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది అన్నమాట ఈ బాక్సులు. నేను నాకు నాకు వేరే పర్పస్ అవసరం పడ్డాయి అన్నమాట అండి. నేను దేనికి తెప్పించాను ఏంటనేది మీకు చెప్తాను. ఈ వీడియోలో చెప్పను, మీరే చూద్దురు. కానీ నెక్స్ట్ వీడియోలో మీకు ఈ ఇవన్నీ ఎక్కడ నేను ఏం పెట్టి ఉంచాను అనేది ఒక వీడియో చేస్తాను, చూద్దురు. కానీ బాక్స్ అయితే మాత్రం అదిరిపోయిందండి. ఇదైతే ఒకటే వచ్చిందనమాట, బ్లాక్ కలర్లో నాకు నచ్చి తీసుకున్నాను. ఇంకా చాలా తెప్పించానండి. ఇవి నేను ఎందుకు తెప్పించాను ఏంటనేది ఇప్పుడైతే చెప్పలేను, మీకు చూపించి వీడియో చేస్తాను చూద్దురు. కానీ ఈ బాక్సులు ఎలా ఉన్నాయనేది మాత్రమే చూడండి ఈరోజు. ఇవి వచ్చేసి నేను అమెజాన్లోను మీషోలోనూ తెప్పించానండి. సారీ, గుర్తుకు లేదు నాకు. మా పిల్లలు ఓపెన్ చేస్తుంటే నేను వీడియో షూట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ బాక్సు. ఈ బాక్స్లో మొత్తం ఇలా త్రీ బాక్సెస్ వచ్చినాయి అనమాట ఒకే దాంట్లోని.
చెప్పాను కదండి, మనకి ఈ బాక్సులు చాలా రకాలుగా ఉపయోగపడేలాగా అయితే ఉన్నాయి. నేను తెప్పించిన అన్నిటిలోని కూడా నేను చాలా అవసరమైనవి పెట్టుకోవడానికే తెప్పించుకున్నాను అనమాట. ఈ మూడు కూడా ఒక రంగు పింక్ కలర్లో తెప్పించాను. ఇదొకటి బ్లాక్ తెప్పించుకున్నాను అనమాట. ఇలానే నేను చాలా తెప్పించానండి. అవన్నీ కూడా ఒకే వీడియోలో నేను ఇప్పుడైతే చూపించలేను, నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో కూడా చూద్దురు. కానీ చాలా బాగా అనిపించినాయి ఇవి. కాకపోతే నేను వేరే పర్పస్ తెప్పించాను. మీకు ఎన్ని రకాలుగా యూజ్ చేయొచ్చు అనేది మీకు చెప్తాను చూడండి. ఇంట్లో మనం వాడుకోవాలి అనుకుంటే మాత్రం మనం పిల్లలు కర్చిప్స్ ఉంటాయి కదా, స్కూల్కి వెళ్ళేవి, అలాంటివన్నీ కూడా మనం ఒక్క చోట అంటే చిన్న వస్తువులు ఒక చోట సాక్సులు కానీ, అలాగే మనకి చిన్నపిల్లలకి కర్చిప్స్ ఇస్తూ ఉంటాము, అటువంటి కర్చిప్స్ కానీ, మన పెద్దవాళ్ళు ఏదైనా మేకప్ బాక్స్ లాగా మనం చేసుకోవాలన్నా, డైలీ మేకప్ అంటే మేకప్ అంటే మీరు ఏదో అనుకోకండి, డైలీ మనం ఫేస్కి ఏదో ఒకటి పెట్టుకొని కొంచెం పౌడర్ వేయడం, కాటుకు పెట్టడం, లేదా స్టిక్కరు ఇలాంటివన్నీ వాడతాం కదా. అవన్నీ ఒకే చోట పెట్టుకుంటూ ఉంటే కూడా దాన్ని మేకప్ బాక్స్ అంటాం కదండి. అలాగా అవన్నీ వేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా అనిపిస్తున్నాయి నాకైతేని.